నమస్తే మిత్రులారా, టీచర్లకు ప్రమోషన్స్ ఇస్తే మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్కు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటిలో ఎన్ని పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది? అదే రకంగా నిన్న సీఎం గారు సంతకం చేయడం అనేటువంటి జరిగింది ప్రమోషన్స్కి సంబంధించినటువంటి ఫైల్ పైన. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎన్ని పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది? ఇక్కడ హెచ్ఎంగా మనకు దాదాపు తొమ్మిది వందల వరకు ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంది. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్గా రెండు వేల మందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంది. అదే రకంగా మన ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ ఉన్నారు కదా, పిఎస్హెచ్ఎంస్, దానికి దాదాపుగా ఆరు వందల మందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంది. ఇది అవకాశం ఉన్నటువంటివి. కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎన్ని పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది? ఎందుకంటే నోటిఫికేషన్ అనేటువంటిది మనకు అంటే రేపు మనకు క్యాబినెట్ సమావేశం ఉంది కాబట్టి ఆ క్యాబినెట్ సమావేశంలో మనకి ఏమైనా నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుంది అనేటువంటి విషయం అయితే అందరు నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనమైతే ఈ సిచ్యువేషన్లో ఎస్జిటి ఎంత డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఎన్ని పోస్టులు మనకు పెరగడానికి అవకాశం ఉంది అనేటువంటిది క్లియర్ కట్గా మాట్లాడతాం. అయితే రెండు వేల మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసము పోస్టులు పెరగడానికి అవకాశం ఉందని న్యూస్ పేపర్లో ఇచ్చారు. కానీ ఎక్కువనే ఉంటుంది. ఏ రకంగా అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. అయితే ఒక్క విషయం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటువంటివి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఓన్లీ థర్టీ పర్సెంట్ అండి. ఏడిఎస్సిలో చూసుకున్న సెవెంటీ పర్సెంట్ పోస్టులు అనేటువంటిది దాదాపు ఎస్జిటి పోస్టులే ఉంటాయి, మనందరికీ తెలుసు. అయితే ఈడిఎస్సిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎస్జిటి పోస్టులు భారీగా ఉండడానికి అవకాశం ఉంది. మీరు అనుకుంటున్నారు ఆరు వేలు అంటే మాకు నాలుగు వేలు వస్తాయో ఏమో సార్ అని అనుకోవచ్చు ఎస్జిటి వాళ్ళు. స్కూల్ అసిస్టెంట్ గురించి కూడా మాట్లాడతాను, కానీ ఫస్ట్ ఎస్జిటి అయిపోగొడతాం. అయితే ఎస్జిటి అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ఎక్కువ పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎస్జిటి పోస్టులు ఒక్కసారి గమనించినట్లయితే మనము దాదాపుగా ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల పోస్టులు ఉంటాయని చెప్పారు. ఈ నాలుగు వేల ఐదు వందల పోస్టులు, అదేవిధంగా రెండు వేల ప్రమోషన్స్ ద్వారా వచ్చేటువంటి పోస్టులు నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేల ఐదు వందలు. తర్వాత ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం అని చెప్పారు కదా, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ఆరు వందల పోస్టులు కాబట్టి మనకు ఆరు వేల ఐదు వందలు ప్లస్ ఇవి అంటే ఏడు వేల ఒక వంద ఎస్జిటి పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. అవే కాదండి, ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన ఆరు వేల తోటి డిఎస్సి అనేటువంటిది సంవత్సరంన్నర కిందట కాబట్టి ఆ సంవత్సరంన్నర కిందట ఉన్నటువంటి ఆ రిటైర్మెంట్స్ అనేటువంటిది మొత్తం తీసుకుంటే యావరేజ్గా టీచర్లలో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు టీచర్లు రిటైర్మెంట్ అవుతూ ఉన్నారు. కాబట్టి ఆ రిటైర్మెంట్ అవుతున్నటువంటి ఆ యొక్క ఖాళీలు కూడా కలుపుకుంటే అంటే స్కూల్ అసిస్టెంటు అదేవిధంగా ఎస్జిటి అవి దాదాపుగా మనకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి దాకా ఉంటాయి. అవి కూడా కలుపుకుంటే దాదాపు మనకు ఏడు వేల ఒక వంద ప్లస్ ఇవి అంటే దాదాపు ఎనిమిది వేల దగ్గరికి రావడానికి అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీలు ఇంతకుముందువే కావు, రిటైర్ కాబోయేటువంటివి కూడా కలుపుకుంటే దాదాపు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల దాకా ఎస్జిటి పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఏడు వేలు పెట్టుకున్నా మనకు పర్వాలేదు. కానీ మీరు చాలామంది ఏమనుకుంటారంటే పోస్టులు ఉంటేనే ప్రిపేర్ అవుతా, ఇంకా ఉండవు ఏమో అనేటువంటి ఉద్దేశం ఉంటుంది. అసలు స్కూల్ అసిస్టెంట్ చూడండి, వాళ్ళు ఒకటి రెండు మూడు అంతే, ఇంకా నాలుగు ఐదు కొన్ని సబ్జెక్టులు మాత్రమే. కాబట్టి ఎస్జిటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు ఎలాంటి విషయాలు ఆలోచించకుండా డిఎస్సికి ప్రిపేర్ కాండి. కాబట్టి సిలబస్ కూడా ఎక్కువని, అదేవిధంగా పోస్టులు కూడా ఎక్కువని, మనకు చదవాల్సినటువంటి విషయ పరిజ్ఞానం అనేటువంటిది కూడా అన్ని సబ్జెక్టులో ఉండాలి. కాబట్టి మీరు ఎలాంటి విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా ఎవరి మాట వినకుండా మీ యొక్క ప్రిపరేషన్లోనే మీరు కొనసాగితేనే మీరు ఉద్యోగం సాధించగలరు మిత్రమా. అది ఒకసారి అర్థం చేసుకోండి. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది చాలా తక్కువ పోస్టులు ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్ అన్నప్పుడు మనకు దాదాపుగా ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది. ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రిటైర్మెంట్ ఖాళీలు కలుపుకుంటే మనకు కొద్దిగా అంతో ఇంతో బెనిఫిట్ అనేటువంటి జరుగుతుంది. కానీ ఒక స్కూల్ అసిస్టెంట్ సాధించాలనే బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కు ఒక గురుకుల నోటిఫికేషను, ఒక మోడల్ స్కూల్ నోటిఫికేషను, అదే రకంగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో డిఎస్సి నోటిఫికేషన్, ఈ మూడు కలిపి మన యొక్క దృష్టికోణం ఉంటేనే మన ప్రిపరేషన్లో కూర్చుంటాము. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం స్కూల్ అసిస్టెంట్లు పోస్టులు పెరగాలంటే ఏం చేయాలనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ సెవెంటీ పర్సెంట్ చేయాలి, అదేవిధంగా ప్రమోషన్స్ థర్టీ పర్సెంట్ చేస్తే మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇంకా ఏకీకృత సర్వీస్ రూల్స్ అనేటువంటిది వస్తే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు చాలామంది జేఎల్గా ప్రమోషన్స్ పొందుతారు, అదేవిధంగా ప్రిన్సిపల్గా ప్రమోషన్స్ పొందుతారు. ఎంఈడి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డైట్ లెక్చరర్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఇస్తే మాత్రమే మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది, లేకుంటే అంతవరకు కాదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిఎస్సిలో పోస్టుల సంఖ్య అనేటువంటిది ఎస్జిటి అధికంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ప్రిపేర్ కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి. ఎస్జిటి వాళ్ళకు ఎస్పెషల్గా జనరల్ ఇంగ్లీష్ క్లాసులు అన్నీ కూడా నేను చేస్తాను కాబట్టి అవన్నీ కూడా మీకోసమే మిత్రులారా. తప్పకుండా మీరు ఎస్జిటి వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క క్లాసులన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ ఫ్రీ అండ్ కాస్ట్. అదేవిధంగా ఇవన్నీ కూడా మెటీరియల్ కూడా మీకు మన యొక్క యాప్లో ఉంటే మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుంటే మీరు అందరూ కూడా తప్పకుండా ఇవన్నీ వినియోగించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.